ప్రాంతాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా.
ఏదైతే మనకి ఇవాళ కొత్తగా నూతనంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిందో, మరి ఆ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చుకునేలాగా, రెండు ఏదైతే ఇవాళ ఈ ఇండస్ట్రీ వల్ల ఏదైతే రైతు ఇబ్బంది పడుతున్నాడో మరి వారి మీద కూడా మనం ఏంటి ఎలాగ ఎలా ఎలాగల ఉద్దేశంతో ఇక్కడ లోకల్గా ఉన్న మంత్రి రామానాయుడు గారి సహాయం తీసుకుని మరి ఏదైతే దీనికి ఇవాళ ఫిషరీస్కి మరి మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారో ఆయన్ని కలిసి తప్పకుండా రైతుల సమస్యలు ఏదైతే అర్జెంటుగా మనకి సబ్సిడీ విషయం కానీ, అలాగే రైతుకి మరి ఏదైతే ఆ ట్రాన్స్ఫర్ మీద సబ్సిడీ కానీ, రూపాయి subsidy, aqua zone non aqua zone కార్యక్రమం కానీ, ఇటువంటి ఏదైతే ముందుగా చేయవలసిన కార్యక్రమం ఉందో అవన్నీ కూడా మీ అందరం కూడా సంఘ సభ్యులందరం కూడా మరి అన్ని సంఘాల నుంచి ప్రతినిధులు హాజరై తప్పకుండా మంత్రి గారికి కూడా విన్నవించిన తర్వాత మళ్ళీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన మీటింగ్ ఏర్పాటు చేయమని వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి సభ తీర్మానించింది. అలాగే ఏదైతే ఇవాళ ప్రాసెసింగ్ ప్లాంట్ కానీ, ఫీడ్ ప్లాంట్ కానీ, హ్యాచరీస్ కానీ మెయిన్గా రైతు నలిగిపోతున్నాడో మరి ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల్లోపు ప్రాసెసింగ్ ప్లాంట్ అయితే మరి రేట్లు పెంచి మినిమం రేటు ఉండేలాగా, అలాగే అవి గతంలో ఏదైతే వాళ్ళందరూ హామీ ఇచ్చారో మరి ఆ వేరియేషన్స్ అది మనకి రైతుకి ఇచ్చేలాగా, అలాగే నెట్ వెయిట్ కూడా మనం ఆ రోజు మాట్లాడడం, ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే గతంలో వాళ్ళు హామీ ఇచ్చారో ఇప్పటికే రెండు సంవత్సరాల నుంచి మనం అన్ని చెప్తున్నాం, కానీ ఇంతవరకు అమలు చేయలేదు. తప్పకుండా అమలు చేయాలి. అలాగే ఫీడ్ రేట్లు గతంలో తగ్గిస్తాం, సోయా రేటు తగ్గితే అని చెప్పారు. ఇవాళ వంద రూపాయలు నలభై ఐదు రూపాయలు సోయా రేటు వచ్చినా సరే ఇంత ఇండస్ట్రీ ఇంత మరి రైతు ఇబ్బందుల్లో ఉండి మొత్తం చెరువులు మానేసి ఇండస్ట్రీ క్లోజ్ అయిపోయే పరిస్థితుల్లో కూడా ఫీడ్ రేట్ ఒక్క కేజీ ఒక రూపాయి కూడా తగ్గించలేదు. వెంటనే మినిమం ఇరవై ఐదు రూపాయలు కేజీకి రేట్ తగ్గించాలని చెప్పి గతంలో డిమాండ్ చేసాం, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నాం వెంటనే రేట్లు తగ్గించాలని. అలాగే ఈరోజు నాణ్యమైన సీడ్ దొరక్క రైతు ఇవాళ సర్వనాశనం అయిపోయాడు. మరి అటువంటి నాణ్యత లేని ఏదైతే ఉన్నాయో హ్యాచరీస్ క్లోజ్ చేసి ఉన్న హ్యాచరీస్ అయినా సరే నాణ్యమైన సీడు మరి రైతుకు అందించేలాగా వెంటనే వాళ్ళందరూ అసోసియేషన్ కూర్చుని వెంటనే తగు నిర్ణయం చేయాలని, అలాగే నలభై ఆగస్టు పదిహేను లోపు వాళ్ళు కనుక వీటి మీద సరైన నిర్ణయాలు చేయకపోతే ఏదైతే ఈరోజు ఈ సంఘాలు కానీ సంఘాల రైతులు కానీ ఆ ఇండస్ట్రీ దగ్గర రిలే నిరాహార దీక్షలు చేయాలని, అలాగే ఏదైతే మరి ఇంత ఇబ్బంది పడుతున్నాం ఇంక crop holiday లేకపోతే ఈ వ్యవస్థ మారదని ఉద్దేశంతో అందరూ కూడా మరి పిలుపునిచ్చారు. కానీ ఈ ఈ ఎవరైతే ఈ నలభై ఆగస్టు పదిహేను దాకా కనుక ఈ నిర్ణయాలు కనుక జరిగితే మనం ఆలోచనను, లేకపోతే కనుక ఆ దిశగా కూడా అంటే crop holiday అంటే ప్రభుత్వానికి వ్యతిరేక కాదు, ప్రభుత్వానికి దీనికి సంబంధం ఎంచేతంటే ప్రభుత్వం చేయవలసిన ప్రభుత్వం చేస్తుంది. కానీ ఈరోజు ఈ ఇండస్ట్రీల వల్ల మేము అందరం ఇబ్బంది పడుతున్నాం. ఆ ఇండస్ట్రీ ఆ ఇబ్బంది పోవాలంటే కనీసం ఒక మూడు నెలలు కనుక మనం కనుక crop holiday ఇస్తే మన చెరువులు బాగుపడతాయి, వ్యవస్థ దారిలోకి వద్దని చెప్పి అందరూ కూడా అభిప్రాయం తెలియజేశారు.